హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శారద గగన్ దగ్గరికి వెళ్ళి, ఏంటి నాన్న కోర్టుకు టైం అవుతుంటే ఇంకా గదిలోనే కూర్చున్నావు, వెళ్దాం పదా అని చెప్పేసి అంటూ ఉంటే, అమ్మ నా మనసులో పెద్ద తుఫానే చెలరేగుతుందమ్మా, నా మనసులో ఉన్న ప్రశ్నలకు సమాధానాలు దొరకడం లేదు అని చెప్పేసి గగను అంటూ ఉంటాడు. దాంతో శారద, నువ్వేం మాట్లాడుతున్నావో నాకు ఒక్క ముక్క కూడా అర్థం కావడం లేదు గగన్ అని చెప్పేసి అనగానే, అమ్మ భూమి శరత్చంద్ర కూతురు అని చెప్పి బలంగా నమ్ముతుందమ్మా, నువ్వు ఆ మాటని నమ్ముతున్నావా అని చెప్పేసి గగను అడుగుతూ ఉంటే, కోర్టు డిసైడ్ చేస్తుంది కదా నాన్న, భూమి శరత్చంద్ర గారి కూతురు అని రుజువు అవుతే తను నిర్దోషిగా బయటికి వస్తుంది కదా అని చెప్పేసి శారద అంటూ ఉంటే, చీమకు కూడా హాని తలపెట్టని భూమి శరత్చంద్రని చంపాలి అని చూసింది అంటే నేను నమ్మనమ్మా, తను నిర్దోషి అని నాకు తెలుసు, తనని నిర్దోషిగా నిరూపించి ఎలాగైనా నేను బయటికి తీసుకురాగలను. కానీ ఇప్పుడు నా మనసులో ఉన్న ప్రశ్న ఏంటంటే, భూమి ఈరోజు కోర్టులో శరత్చంద్ర గారి కూతురు అని రుజువైతే మాత్రం ఇక నాకు శాశ్వతంగా దూరం అయిపోతుందమ్మా, ఇప్పుడు భూమిని పరిచయస్తురాలుగా కూడా నేను చూడలేనమ్మా అని చెప్పేసి గగను అనగానే, ఇక శారద అయితే, ఏంటి నాన్న అలా మాట్లాడుతున్నావు, నీకు నచ్చని వ్యక్తిని నువ్వు ప్రేమించిన అమ్మాయిని ఇద్దరిని కలిపి మాట్లాడుతున్నావేంటి? జరగాలని ఆ పరమశివుడు రాసి పెట్టుంటాడో అలాగే జరుగుతుంది, ఆయన ఆజ్ఞ లేనిదే ఏది జరగదు, మనం ఆయన చూపించిన దారిలో ఆయన చెప్పినట్టుగా నడుచుకుంటూ వెళ్ళిపోవాలి అంతే, ఏం జరగాలని రాసి పెట్టుంటే అది జరుగుతుంది, పద నాన్న కోర్టుకు టైం అవుతుంది అని చెప్పేసి ఇక శారద అయితే గగన్ని తీసుకుని కిందకు వస్తుంది. ఇక భూమి అయితే గగన్ వైపు చూస్తూ ఉన్నా కానీ గగను ఒక్క మాట కూడా మాట్లాడకుండా వెళ్ళి కారులో కూర్చుంటాడు. తర్వాత ఏమో చెర్రీ తన గదిలో కూర్చొని భూమి ఫోటో చూస్తూ, నేను మీ అన్నయ్యని ప్రేమిస్తున్నాను చెర్రీ అని చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన మీరా చెర్రీ అంటూ కాఫీ తీసుకుని వస్తుంది. ఇక చెర్రీ చేతిలో ఉన్న భూమి ఫోటోని దాచిపెట్టడం చూసి, ఏంట్రా నాకు తెలియకుండా ఏదో దాచిపెడుతున్నావు అని చెప్పేసి మీరా అడుగుతూ ఉంటే, ఏం లేదమ్మా ఏం లేదు అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటాడు. ఒరే నేను మీ అమ్మన్రా, నువ్వేదో చేతిలో దాస్తూ ఏం లేదు అంటే నేనెలా నమ్ముతాన్రా, నువ్వు చూపించకపోతే నేను చూడలేనని అనుకుంటున్నావా, ఏది ఇటువు అని చెప్పేసి ఇక మీరా అయితే చెర్రీ చేతిలో ఉన్న ఫోటో తీసుకొని చూస్తుంది. ఇక అందులో భూమి ఫోటో ఉండడం చూసి, రే చెర్రీ ఏంట్రా ఇది, మీ మామయ్యని చంపాలి అనుకున్న దాని ఫోటో పట్టుకొని నువ్వు చూస్తున్నావేంట్రా అని చెప్పేసి మీరా చెర్రీని అడుగుతుంటే, అమ్మ అది తను మామయ్య కూతురే కదా అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటాడు. ఎవర్రా మామయ్య కూతురు, తనేలా మామయ్య కూతురు అవుతుందిరా, తను ఎప్పటికీ మామయ్య కూతురు అవ్వదు అని చెప్పేసి మీరా అంటూ ఉంటే, నువ్వు మామయ్య రక్తం కాదు అని అంటున్నావు, తను మామయ్య రక్తమే అని నేను బలంగా నమ్ముతున్నానమ్మా, ఎవరి నమ్మకం నిజమవుతుందో ఈరోజు కోర్టులోనే తేలుతుంది అని చెప్పేసి చెర్రీ అనగానే, దాని ఫోటోతో నీకేం పనిరా, దాని ఫోటో నువ్వెందుకు చూస్తున్నావు అని చెప్పేసి మీరా అడగగానే అమ్మ అది అని చెర్రీ చెప్పబోతుంటే నువ్వేం చెప్పాలనుకుంటున్నావో నాకు తెలుసు చెర్రీ, మామయ్య కూతురు కదా అని అభిమానం పొంగుకొచ్చి చూస్తున్నాను, అది నిజమవుతుంది అని మాత్రం నాకు చెప్పకరా, అది ఎప్పటికీ మామయ్య కూతురు కాదు అని చెప్పేసి మీరా అంటూ ఉంటుంది. దాంతో చెర్రీ అవుతుందమ్మా అని చెప్పేసి ఇద్దరు కూడా అలా అంటూ ఉంటే ఇక మీరా అయితే మీ నిజంగా మా రక్తమే మా అన్నయ్య కూతురే అని తేలితే మాత్రం నీకిచ్చి పెళ్లి చేస్తానరా అని చెప్పేసి అంటుంది. దాంతో చెర్రీ ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక కేపీ చెర్రీ త్వరగా రారా కోర్టుకి టైం అవుతుంది అని చెప్పేసి కిందకి దిగి హాల్లో వెయిట్ చేస్తూ ఉంటే ఇక అప్పుడే అపూర్వ వచ్చి పి చాలా సంతోషంగా సంకలు గుద్దుకుంటున్నావు, ఓ ఈరోజు కోర్టులో ఆ భూమి మా బావ కూతురు అని తేలుతుంది అని అనుకుంటున్నావు కదా, అందుకే కదా ఈ సంతోషం అని చెప్పేసి అపూర్వ అనగానే వాటితో భూమి ఈ ఇంటి వారసురాలు అని అందరికీ తెలిసిపోతుంది అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. నిన్న అబ్బా కొడుకులు ఇద్దరు నన్ను ఫాలో అయ్యి నేను ఫోరెన్సిక్ ల్యాబ్ డైరెక్టర్ దగ్గరికి వెళ్ళేంత వరకు కూడా వచ్చారు, కుక్కల్లాగా వెంట పడుతూ అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే ఇక కృష్ణప్రసాద్ షాకింగ్గా చూస్తాడు. ఈ విషయం నాకెలా తెలిసింది అని అనుకుంటున్నావా? లోపలికి వెళ్ళిన నేను తిరిగి వెళ్ళేటప్పుడు బయట మీ కారు చూస్తాను అని అనుకోలేదు కదా. ఇప్పుడు తప్పు చేయని వాళ్ళు దొరికిపోతారు కేపీ, తప్పులు చేసి దొరికిపోకుండా ఉండటం ఎలాగో నాలాంటి వాళ్ళకే తెలుస్తుంది. నువ్వు అనుకుంటున్నావు కదా ఆ డైరెక్టరు డిఎన్ఏ రిపోర్టు మార్చలేదు, భూమి ఈ ఇంటి వారసురాలుగా రుజువవుతుంది అని. కానీ నీకు ఒక షాకింగ్ విషయం చెప్పనా? ఆ ఫోరెన్సిక్ డైరెక్టర్ ఇంటికి రౌడీలు వెళ్ళి వాళ్ళ పిల్లల్ని చంపేస్తాము అని బెదిరించగానే ఆ ఫోరెన్సిక్ డైరెక్టరు డిఎన్ఏ రిపోర్టు మార్చడానికి ఒప్పుకున్నాడు. ఈ విషయం నీకు తెలియదు కదా, ఈరోజు కోర్టులో రుజువయ్యేది అదే. భూమి శరత్చంద్ర గారి కూతురు కాదు అని తేలుతుంది. తను మా బావని చంపాలి అని చూసిన హంతకురాలుగా తనకి శిక్ష పడుతుంది. వాటితో అయిపోలేదు కేపీ, తను జైలుకు వెళ్ళగానే అక్కడ నేను అరేంజ్ చేసిన కిల్లర్ లేడీస్ ఆల్రెడీ జైల్లోకి ఎంటర్ అయిపోయి దానికోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. అది అక్కడికి వెళ్ళడము, వాళ్ళు చంపేయడము అన్నీ జరిగిపోతాయి. లేకపోతే అది నా బావని చంపాలని చూస్తుందా, అందుకే దాన్నే లేకుండా చేసి చంపేయాలి అని డిసైడ్ అయిపోయాను. అది జైలుకు వెళ్ళగానే చచ్చిపోవడం ఖాయం అని చెప్పేసి అపూర్వ చెప్పగానే ఇక కృష్ణప్రసాద్ అయితే డల్లుగా తలదించుకొని ఉంటాడు. ఇక అంతలోనే గోరింటాకు పిన్ని వచ్చి అమ్మాయి వెళ్దామా అని చెప్పేసి అంటూ ఉంటే, చూడు పిన్ని కేపీ మొహం ఎలా వాడిపోయిందో అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, అవునమ్మాయి ఏంటి ఆముదం తాగినట్టు అలా అయిపోయింది ఫేసు, ఏం చెప్పావేంటి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, ఈరోజు కోర్టులో జరగబోయేదేంటో ఫైనల్ టచ్గా కేపీకి ముందే చెప్పేశాను పిన్ని, అందుకే అది వినగానే ఇలా అయిపోయాడు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. ఏంటమ్మా ఇది, ఎవరైనా ఇలాంటి విషయాల్లో హింట్ ఇస్తారా ఏంటి? ఇలాంటి విషయాలు కోర్టులోనే అందరి ముందు షాకింగ్గా తెలుసుంటే అప్పుడు కృష్ణప్రసాద్ ఎక్స్ప్రెషన్ భలే ఉండే తెలుసా, నేను దాన్ని చూసి ఎంతగానో సంతోషపడిపోయేదాన్ని. నువ్వు నా సంతోషాన్ని చెడగొట్టడానికి పుట్టినట్టున్నావు అమ్మాయి, ఇలా చేయడం ఏం బాలేదు, నాకు నచ్చలేదు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, అప్పుడే అయిపోలేదులే పిన్ని, ఇంకా చాలా ట్విస్టులు ఉన్నాయి, అవన్నీ ముందు ముందే ఇక చెప్పండిలే, అప్పుడు కేపీ ఎక్స్ప్రెషన్స్ నువ్వు చూదువు కానీ ఇప్పుడు కోర్టుకు బయలుదేరదామా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక అప్పుడే పైనుండి చెర్రీ ఇంకా మీరా ఇద్దరు కూడా కిందికి దిగి వస్తూ ఉంటే మీరా బయలుదేరదామా అని చెప్పేసి అపూర్వ అనగానే వెళ్దాం వదిన పదండి అని చెప్పేసి అందరూ కూడా బయటికి వెళ్తారు. ఇక చెర్రీ అయితే ఏంటి నాన్న అలా ఉన్నావు అని చెప్పేసి కృష్ణప్రసాద్ని అడుగుతూ ఉంటే, ఆ అపూర్వ నిన్న రాత్రి రౌడీల్ని ఆ ఫోరెన్సిక్ ల్యాబ్ డైరెక్టర్ ఇంటికి పంపించి పిల్లల్ని చంపేస్తామని చెప్పేసి బెదిరించి డిఎన్ఏ రిపోర్ట్ని మార్చేసిందిరా, ఇప్పుడు భూమి వారసురాలుగా ఎలా రుజువు అవుతుంది అని చెప్పేసి కృష్ణప్రసాద్ టెన్షన్ పడిపోతూ ఉంటాడు. నువ్వేమీ టెన్షన్ పడకు నాన్న, మనం అర్జెంటుగా కోర్టుకు వెళ్ళి ఈ విషయం భూమికి చెప్దాం అని చెప్పేసి ఇక చెర్రీ కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా కోర్టుకు బయలుదేరి వస్తారు. ఇంకొక వైపు శారద, గగన్, భూమి ముగ్గురు కూడా కోర్టుకు వస్తారు. ఇక శారద అయితే నువ్వేమీ కంగారు పడకమ్మా భూమి, ఈరోజు జడ్జి గారు ఇచ్చే తీర్పుతో నీ సమస్యలన్నీ తీరిపోతాయి అని చెప్పేసి భూమికి ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే చెర్రీ ఇంకా కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా భూమి దగ్గరికి వచ్చి ఇక చెర్రీ కంగారు పడిపోతూ ఉంటే ఇక భూమి అయితే ఏంటి చెర్రీ ఎందుకంత కంగారు పడిపోతున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. దాంతో చెర్రీ, అపూర్వ అత్తయ్యని మేము తక్కువగా అంచనా వేశాం భూమి, నిన్న మేము ఫాలో అయ్యి వెళ్ళినప్పుడు అపూర్వ అత్తయ్య ఫోరెన్సిక్ డైరెక్టర్కి డబ్బులు ఇస్తే ఆయన డిఎన్ఏ రిపోర్టు మార్చను అని చెప్పి కరాఖండిగా చెప్పేసి అత్తయ్యని అక్కడ నుండి పంపించారు. కానీ అత్తయ్య రాత్రి రౌడీల్ని వాళ్ళ ఇంటికి పంపించి ఆయన్ని బెదిరించి డిఎన్ఏ రిపోర్టుని మార్పించేసింది భూమి అని చెప్పేసి చెర్రీ చెప్పగానే ఇక భూమి అయితే కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంకొక వైపు ఇదంతా వింటున్న గగన్ అయితే కూల్గా ఏం మాట్లాడకుండా అలానే ఉండిపోతాడు. తర్వాత ఏమో శారద కూడా ఏంటండి మీరు అనేది అని చెప్పేసి అంటూ ఉంటే, అవును శారద, ఆ అపూర్వ అన్నంత పని చేసింది, డిఎన్ఏ రిపోర్టు మార్పించేసింది. ఈరోజు ఆ డిఎన్ఏ రిపోర్టు కోర్టులో సబ్మిట్ చేస్తే కన్నా భూమి శరత్చంద్ర గారి కూతురు కాదు అని తేలుతుంది, పైగా శరత్చంద్ర గారిని చంపాలని చూసింది అని చెప్పి తనకి ఈరోజు కోర్టులో శిక్ష పడుతుంది అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అపూర్వ కారులోంచి దిగి ఇక భూమి వైపు పొగరుగా చూస్తూ కోర్టు లోపలికి వెళ్తుంది. తర్వాత ఏమో భూమిని కోర్టు బోన్లో నిల్చోబెట్టుంటారు. ఇక జడ్జి గారు రాగానే ఇక అపూర్వ తరపు లాయర్ అయితే, లాస్ట్ హియరింగ్లో నాకు ఆడపిల్లలు లేరు అని, నాకు వాళ్ళ విలువ తెలియదు అని చెప్పి మీరు నాకు నాలుగు అక్షింతలు వేశారు, అందుకే నేను బాగా ఆలోచించి ఈ కేసు గురించి డీప్గా ఎంక్వైరీ చేశాను మిలాడ్. ఈ ఎంక్వైరీలో నాకు తేలింది ఏంటి అంటే భూమి కట్టుకథ అల్లిందని, అందంగా అబద్ధం చెప్పింది అని నాకు తేలింది మిలాడ్. ఈ భూమి శరత్చంద్ర గారి మొదటి భార్య శోభాచంద్ర కూతుర్ని అని చెప్పింది. కానీ ఆవిడ ఫ్యాక్టరీ మంటల్లో నిండు గర్భిణిగా ఉన్నప్పుడే కాలిపోయింది. అప్పుడే ఆవిడతో పాటు ఉన్న కడుపులో బిడ్డ కూడా చచ్చిపోయింది. మరి అలాంటప్పుడు ఈ భూమి శరత్చంద్ర గారి కూతురు ఎలా అవుతుంది? తాను అబద్ధం చెప్పి కోర్టు సమయాన్ని వృధా చేసి మిస్లీడ్ చేసినందుకు, నమ్మించి శరత్చంద్ర గారిని చంపాలి అని చూసినందుకు తనను I P C section three nought nine ప్రకారం అలానే వన్ నైంటీ త్రీ సెక్షన్ ప్రకారం కఠినంగా శిక్షించాలని కోర్టు వారిని కోరుకుంటున్నాను అని చెప్పేసి అపూర్వ తరపు లాయర్ చెప్పగానే ఇక జడ్జి గారు అయితే, నీకు షుగరు చాలా ఉన్నట్టుందయ్యా, డిఎన్ఏ రిపోర్టు రాకముందే తను మీ కోర్టుని మిస్లీడ్ చేసింది అని నువ్వెలా నిర్ధారణ చేస్తావు? అంటే తను కోర్టుని మిస్లీడ్ చేసిందా లేదా అని నేను తెలుసుకోలేను అని అనుకుంటున్నావా? అలా తెలుసుకోలేను కాబట్టి ఇక్కడ కూర్చున్నా అని అనుకుంటున్నావా అని చెప్పి జడ్జి గారు చెప్పగానే ఇక అపూర్వ తరపు లాయర్ అయితే క్షమించండి జడ్జి గారు అని చెప్పేసి జడ్జి గారిని క్షమాపణ అడుగుతారు. తర్వాత ఏమో ఇక జడ్జి గారు డిఎన్ఏ రిపోర్ట్స్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటారు. ఇంకొక వైపు భూమి అయితే బోన్లో నిలబడి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అపూర్వ అయితే ఈరోజు నీకు శిక్ష పడుతుంది అన్నట్టుగా భూమి వైపు చూస్తూ ఉంటుంది. మరి గగను భూమికి అండగా నిలబడి తను శరత్చంద్ర కూతురు అని నిరూపిస్తాడా? తనకి శిక్ష పడకుండా కాపాడుకోగలుగుతాడా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.